Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్ర సార్ని. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న ఆల్రెడీ మనకి గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రిజల్ట్ అనేది విడుదలైన సంగతి అందరికీ కూడా తెలిసిన విషయమే. ఓకే, అయితే నేను గత వీడియోలో చాలా వీడియోలో మీకు చెప్పడం అనేది జరిగింది. ఏదైతే ఉందో Cut-off, ఆ Cut-off రేంజ్లో మాత్రమే మనం ఎక్కువగా చూసుకున్నాం. ఎంత 25, 24, ఓకే, ఆ రేంజ్లో ఎవరైతే ఉన్నారో 25 టు అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నాకు ఇప్పటి వరకు ఉన్నంత వరకు సమాచారం మేరకు మాత్రం చెప్పడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా మీకు మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది మన జూలై 28న జరగనుందనమాట. ఓకే, ఆ జూలై 28 కాబట్టి వాటికి ఇప్పటికి ఎన్ని రోజులు ఉన్నాయి అని ఒకసారి గమనించినట్లయితే మొత్తం కలిపి ఎన్ని మనకి 100 అబోవ్ డేస్ అనేవి ఉన్నాయి. కాబట్టి వాటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఓకే, ఏ బుక్స్ చదవాలి ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం చెప్తాను. కానీ ముందు మాత్రం ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయేది ఏంటి అంటే చాలా కేర్ఫుల్గా వినండి. ఎవరు కూడా ఎవరి మాటలు నమ్మద్దు. ఒక మాట చెప్తున్నాను, మీరు ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరి నుంచి కూడా తీసేయండి. ఎవరైతే ఈ యొక్క 92,000 మెంబర్స్, 250 మెంబర్స్, 92,250 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకే తాటిపై ఉండి ఎగ్జామినేషన్ డే మాత్రం మార్చకుండా ఉండడానికి మీరందరూ కష్టపడాల్సినంత అవసరం అయితే ఉంటుంది. ఓకే, ఎందుకంటే ఆ డేని మీరు ఓకే అదే ఫిక్స్ చేసుకోవాలి. ఎవరు ఏం చెప్పినా సరే వినకూడదు. మీరు పోస్ట్ పోన్ చేయాలని కూడా మీ యొక్క ఆలోచన అనేది రాకూడదు. మేము ప్రిపేర్ అవుతున్నాం, లేకపోతే మేము వేరే ఉద్యోగాలు చేస్తున్నాం, మీరు వేరే ఇంకా ఉద్యోగాలు, I mean private ఉద్యోగాల్లో ఉన్నాం అని కూడా అది పెద్ద పొరపాటు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ 100 కంటే ఎక్కువ రోజులు అనేవి ఉన్నాయి. మీరు మనం ఇక మొత్తం ఈ యొక్క 4 సబ్జెక్టుల నుంచి కూడా చూసుకున్నట్లయితే ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ రెండు కలిపి 75 మార్క్స్. నెక్స్ట్ సెకండ్ పేపర్లో చెప్తున్నాను, ఈ యొక్క ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో అదొక 75 మార్కులు. అంతకంటే ముందు ఫస్ట్ పేపర్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ చరిత్ర ఏదైతే ఉందో అది 75 మార్క్స్. దానికి పాటుగా అందులో ఉన్నటువంటి ఇంకొక పేపర్ అయినటువంటి ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి ఒక 75 మార్కులు. కాబట్టి అవి 150, 150, 300 మార్క్స్కి మీరు ఎలా లేదన్నా సరే ఇది మామూలు విషయం కాదు. నేను చెప్తున్నాను, మీరు ఒక Cut-off విషయం కాదు, ఇక్కడి నుంచి మనకు కావాల్సింది ఉద్యోగం. ఉద్యోగాన్ని సంపాదించుకునే విధంగా ఆ యొక్క మార్క్స్ అనేవి తెచ్చుకునే విధంగా మీరు కష్టపడాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఫేస్ చేసి ఫేస్ చేసి ఫేస్ చేసి ఉన్నటువంటి, ఓకే, కొంతమంది అభ్యర్థుల నుంచి చాలా వరకు కూడా కొన్ని సూచనలు, I mean వారు పడే బాధ కూడా మీరు కూడా పడకూడదు అనేటువంటి నేను ఆలోచనతో ఈ యొక్క వీడియో అయితే మాత్రం చేయడం అనేది జరుగుతుందండి. దీనికి మించి కూడా మీకు ఏంటంటే ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఎవరిని కూడా ఇక్కడి నుంచి ఏ ప్రజాప్రతినిధిని, I mean sorry, ఎవరైనా ఉంటే బాధపడద్దు, వారిని ఎవరిని కూడా కలవద్దు. నెక్స్ట్ ఇంకోటి, కొన్ని సంఘాలు ఉంటాయి, ఓకే, తెలిసిన విషయమే. ఈ Cut-off దగ్గరలో ఉండేవారు ఎవరైతే, I mean వాళ్ళు కాదు, ఎవరైతే అనుకోకుండా క్వాలిఫై అయి ఉన్నారు 1:100, ఓకే, ఆ 1:100లో ఉన్న వాళ్ళు అనుకోకుండా క్వాలిఫై అయిన వాళ్ళు కూడా వాళ్ళకి ఏంటి ఇంకా ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే బాగుండు అనేటువంటి ఆలోచనలో ఉంటారు దగ్గరలోకి వచ్చాక. అవన్నీ కూడా నమ్మొద్దు. ఇది మాత్రం ఫిక్స్డ్ డేట్, ఇది జూలై 28 అనేది ఫిక్స్డ్ డేట్, ఇది గుర్తుపెట్టుకోండి. దీంట్లో విషయం ఏంటంటే ఒక 20 మొత్తం కలిపి 4 సబ్జెక్టులు ఉన్నాయని చెప్పాను కదా ఇందాక, అక్కడ ఆగాం. ఈ 4 సబ్జెక్టుల్లో వచ్చేసరికి మనకి ఈచ్ సబ్జెక్ట్కి కూడా ఎక్కడ వరకు చూసుకుంటే జూన్ 1 వరకు, I mean June 1 వరకు చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి 11th, April 11th, May, June, okay, May month ending అయిన తర్వాత జూన్ అంటే అప్రాక్సిమేట్లీ మనకి ఈ 20 డేస్ అవ్వక 30 డేస్, 50 డేస్. ఈ 50 డేస్లో కూడా సిలబస్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోండి. ఈ సిలబస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఏం చేస్తారు, తర్వాత అక్కడి నుంచి రివిజన్, రివిజన్, రివిజన్. అంటే ఆ రివిజన్కి 3 రివిజన్లకి కంటే ముందు ఏవైతే కష్టంగా ఉంటాయో వాటిని మనం ఈ యొక్క ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. కొన్ని కార్నర్ ఏరియాస్ ఉంటాయి, ఆ కార్నర్స్ ఏరియాని కూడా గతంలో మనం కష్టపడి ఏ అయితే క్వశ్చన్స్ ఉన్నాయో కష్టపడి అటెంప్ట్ చేయలేక, ఓకే, ఈ యొక్క అటెంప్ట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉండి కొంతవరకు నెగిటివ్లో వెళ్ళి ఉన్నారో అటువంటి వాటన్నిటిని కూడా మనం ఒకసారి ఆ యొక్క వాటిని గుర్తు చేసుకొచ్చి ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకుని ముందుకు వెళ్తారంటూ నేనైతే దృఢంగా కోరుకుంటున్నానండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే మన ఈ యొక్క Bharadwaj Study Circle యాప్లో నేనైతే మాత్రం చాలా తక్కువ కాస్ట్లో మీకు ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని అందించడం అనేది జరుగుతుంటుంది. ఈరోజు దీన్ని ఓకే లాంచ్ చేస్తున్నాను. ఎందుకంటే వీటిలో చెప్తున్నాను చూడండి, సైన్స్ అండ్ టెక్నాలజీలో డైలీ కూడా మీకు ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుందండి. ఒక చిన్న సబ్జెక్ట్ అనేది, చిన్న చాప్టర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది చదివినాక ఆ సాయంత్రానికి డైలీ ఈ యొక్క 6 గంటల నుంచి 7 గంటల వరకు ఒక ఎగ్జామ్ అయితే మాత్రం ఆ లోపు ఒక ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత ఈ ఎగ్జామినేషన్ తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఆ యొక్క రిజల్ట్ కూడా మీకు అనేది నేను అవైలబుల్గా ఉంచుతాను. నెక్స్ట్ ఇంకోటి, మీకు ఇందులో 75 మార్క్స్కి 65 అబవ్ మార్క్స్ తెచ్చుకునే విధంగా నా వంతు ప్రయత్నం అయితే మాత్రం నేనైతే మీకు చేస్తానని నేను దృఢంగా విశ్వసిస్తూ ఈ యొక్క కోర్సును కూడా లాంచ్ చేయడం అనేది జరుగుతుందండి. ఇది ఈ రోజు నుంచి మనకి మీకు నా యొక్క యాప్లో అవైలబుల్ ఉంటుంది కోర్సు. చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ నేనైతే చెప్తున్నాను 149కే మాత్రం ఈ రోజు నుంచి 149కి అవైలబుల్లో ఉంటుంది కోర్సు. ఈరోజు స్టార్టింగ్ డే కాబట్టి 149. అదిగాక రంజాన్ సందర్భంగా కూడా మీకు 149 రూపీస్కి మాత్రమే అందుబాటులో ఉంచుతున్నాను. ఇది వెరీ చాలా లెస్ కాస్ట్. మీకు డైలీ కూడా ఎగ్జామ్స్ ఉంటాయని కూడా చెప్పాను, అందులో ఎటువంటి రాజీ కూడా ఉండదు. అది కూడా ఎగ్జామ్స్ ఏంటి సాదాసీదాగా కాదు. ఏ విధంగా అయితే గత ప్రిలిమినరీ ఏవి గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్లో ఎటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చారు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్తో మిళితం చేసుకుని కరెంట్ అఫైర్స్లో సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ విధంగా ఇచ్చారు, ఓకే అవి చూసుకుంటాం. దాని తర్వాత యూపీఎస్సీ మోడల్, యూపీఎస్సీ మోడల్లో ఎటువంటి క్వశ్చన్స్ గతంలో ప్రిలిమినరీలో ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో రావడం జరిగింది, అటువంటి వాటిన్నింటినీ కూడా మీకు ఓకే ఈ యొక్క ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, క్వశ్చన్స్ ఇస్తూ వాటి కింద మనకి ఆప్షన్స్ ఉంటాయి, మళ్ళీ వాటి కింద ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒక విషయం మాత్రం లాస్ట్ చెప్తున్నాను ఏంటంటే, మీకు ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ గురించి మళ్ళీ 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 చెప్తున్నాను. ఇది మరి ఇంకా ఇందులో మరి వెసులుబాట్లు అవేమి ఇంకా అడగొద్దండి, ఎందుకంటే చాలా తక్కువ మంది కాదు, ఇది ఎంతవరకు 92,000 తీయడం అనేది ఆషామాషి విషయం కాదు. 1:100 వరకు కూడా తీశారు కాబట్టి అందులో కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ కన్సల్ట్ కూడా ఆటోమేటిక్గా మనకి ఈ యొక్క సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి వాటికి మీరు సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మీరు ఎక్కువగా ఆన్లైన్ మోడ్లోనే రాయడానికి ట్రై చేయండి. అవసరమైతే ల్యాప్టాప్ ఉండేవారు ల్యాప్టాప్లో మీరు ఎగ్జామ్ అయితే రాయండి, ఎందుకంటే అక్కడికి వచ్చేసరికి ల్యాప్టాప్ కానీ లేకపోతే సిస్టమ్ కానీ అది కూడా మౌస్ పట్టుకోండి. ఓకే, అక్కడికి వచ్చి మీరు ఆ యొక్క ప్రాసెస్ కూడా మనం రెడీగా ఉండాలి, ఎందుకంటే డ్రాగ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. డ్రాగ్ చేస్తాం, పెద్ద క్వశ్చన్ ఇచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఆ డ్రాగ్ చేసుకునేటప్పుడు మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అంతా ఒకేసారి చదవాలి. చదివింది అర్థం చేసుకొని మళ్ళీ ఆప్షన్స్ అనేది పెట్టాలి. ఓకే, ఇదంతా కూడా చాలా టైం కన్జ్యూమ్ ఉంటుంది. ప్రిలిమినరీ పేపర్లో ఏ విధంగా అయితే ఈ యొక్క పేపర్ ఇచ్చారో మెయిన్స్లో కూడా అటువంటి పేపరే ఉంటుంది. ఇన్ఫర్మేటివ్ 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 ఒక్కొక్క క్వశ్చన్ చదవడానికి ఒక 10 minutes time పెట్టేటట్టు విధంగా ఉంటుంది క్వశ్చన్. ఎందుకంటే డ్రాగ్ చేయాలి. ఓకే, ఆ కర్సర్ అనేది లాగి ఒక మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా చదవాలి, చదివి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దాన్ని మళ్ళీ అందులో మీకు కరెక్ట్గా ఉన్నదా లేదా, మనకి కరెక్ట్గా వచ్చా లేదా అనేది దాన్ని డిసైడ్ చేసుకుని మనం ఆప్షన్ కూడా పెట్టాల్సినంత అవసరం ఉంటుంది. కాబట్టి ఇక ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా తీసుకోండి. మన యాప్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఓకే, నేను అన్ని సబ్జెక్టుకి కలిపి మిళితం చేసుకొని యాప్లో ఉంచడం అనేది జరిగిందండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ చాలా, అది కూడా చాలా తక్కువ ప్రైస్ మాత్రమే ఇప్పుడైతే ఉంచడం జరిగిందండి. ఓకే, ఓన్లీ అది ఒక 600 ఉంటుంది. ఓకే, కాబట్టి వాటిని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఏమైనా మీకు వెసులుబాటు అందులో కూడా ఏమైనా డిస్కౌంట్స్ ఏమైనా కావాలి అని అనుకున్నట్లయితే నా నెంబర్ 9160005507, ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు ఈ యొక్క కూపన్ కోడ్స్ కానీ అవన్నీ కూడా నేను అవైలబుల్గా ఉంచడానికి అయితే ట్రై చేస్తాను. Okay, thank you, thank you for listening and all the very best. మీ సునీంద్ర సార్ని. ఓకే, ఎల్లప్పుడూ కూడా మీ యొక్క విజయానికి నేను సైతం అంటూ కూడా మీతో పాటు నడవడానికి నేను రెడీగా ఉన్నాను. Okay, thank you, thank you very much.